ధనుసు రాశిలో పుట్టిన మీరు పుట్టుకతోనే ఎంతో ఉత్సాహవంతులు. ప్రతి దాంట్లో మంచిని చూసే గుణం, స్వేచ్ఛగా ఉండాలనే కోరిక, కొత్త విషయాలను తెలుసుకోవాలనే తపన మీలో ఎక్కువగా ఉంటాయి. ఒకే చోట ఉండిపోవడం మీకు నచ్చదు. ఎప్పుడు కొత్త ప్రదేశాలు చూడాలని, కొత్త మనుషులను కలవాలని, కొత్త అనుభవాలు పొందాలని కోరుకుంటారు. మీలో ఉండే ఈ సానుకూల శక్తి ఎదుటి వారిలో కూడా స్ఫూర్తిని నింపుతుంది. మరి అలాంటి మీకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దీపావళి పండుగ ఒక సాధారణ పండుగలా కాకుండా మీ జీవితాన్ని మలుపు తిప్పే ఒక గొప్ప అద్భుతమైన ఘట్టంగా నిలవబోతుంది. చీకటిని పాలద్రోలి వెలుగును పంచే దీపాల ఈ దీపావళి మీ జీవితంలోనే అనేక సమస్యలను, సందేహాలను, నిరాశాలను తొలగించి ఆనందాన్ని, విజయాన్ని, స్పష్టతను తీసుకురాబోతుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టానికి, చూపిన ఓపికకు సరైన ప్రతిఫలం అందే సమయం వచ్చేసింది. గాలిపటం ఎగరడానికి ముందు దారం ఎలా అయితే వెనక్కి లాగబడుతుందో అలా ఇప్పటిదాకా మీరు ఎదుర్కొన్న చిన్న చిన్న ఆటుపోట్లు మిమ్మల్ని భవిష్యత్తులో అంతకంటే ఎత్తుకు ఎగరేయడానికి అని గ్రహిస్తారు. ఇక దీపావళి రోజు నుండి మీ జీవితంలోని ప్రతి అంశంలోనూ ఎలాంటి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం లేదా వృత్తిలో దీపావళి తర్వాత ఒక పెద్ద సానుకూల మార్పు రాబోతోంది. ఇది మీ కెరియర్కు ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి గత కొన్ని నెలలుగా మీరు చేస్తున్న పనికి సరియైన గుర్తింపు రావడం లేదని, మీ శ్రమను ఎవరూ పట్టించుకోవడం లేదని బాధపడుతూ ఉండవచ్చు. కొన్ని ప్రాజెక్టులు మధ్యలోనే ఆగిపోయి ఉండవచ్చు, లేదా మీ ఆలోచనలకు పై అధికారుల నుండి ఆమోదం లభించి ఉండకపోవచ్చు. అయితే దీపావళి వెలుగులు ఈ నిరాశలన్నింటినీ తొలగిస్తాయి. పండుగ తర్వాత ఆఫీస్లో వాతావరణం మీకు అనుకూలంగా మారుతుంది. మీ మేనేజర్ లేదా బాస్ మీ పనిని గమనించడం మొదలుపెడతారు. మీరు చెప్పే మాటలకు విలువ పెరుగుతుంది. ఆగిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు కదులుతాయి. మీలో దాగియున్న నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. మిమ్మల్ని ఒక కొత్త టీంకు లీడర్గా నియమించే అవకాశం ఉంది, లేదా ఒక ముఖ్యమైన బాధ్యతను మీకు అప్పగించవచ్చు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా జీతం పెంపు గురించిన శుభవార్త మిమ్మల్ని ఆనందంలో ముంచెత్తుతుంది. సహోద్యోగుల నుండి కూడా మీకు మంచి సహకారం లభిస్తుంది. పాత గొడవలు, ఈర్ష్యలు మాయమై అందరూ స్నేహపూర్వకంగా మెలగుతారు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి, నిరుద్యోగంతో బాధపడుతున్న వారికి ఈ దీపావళి నిజమైన పండుగను తీసుకురాబోతోంది. ఇప్పటిదాకా ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్లినా ఫలితం లేకపోయి ఉండవచ్చు. చిన్న చిన్న కారణాలతో అవకాశాలు చేజారిపోయి ఉండవచ్చు. కానీ ఇకపై అలా జరగదు. పండుగ తర్వాత మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. మీకు తెలిసిన వారి ద్వారా లేదా ఆన్లైన్ జాబ్ పోర్టల్స్ ద్వారా మంచి అవకాశాలు మీ తలుపు తడతాయి. మీరు ఇంటర్వ్యూలలో ఎంతో ధైర్యంగా, స్పష్టంగా మాట్లాడతారు. మీ నైపుణ్యాలు, మీ ప్రతిభ సరైన వారికి కనిపిస్తాయి.
ఒకటి కంటే ఎక్కువ కంపెనీల నుండి మీకు ఆఫర్లు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి వచ్చిన అవకాశాలలో ఏది మీ భవిష్యత్తుకు మంచిదో ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. నెల చివర్లో మీరు ఒక మంచి ఉద్యోగంలో చేరడం ఖాయం. వ్యాపారం చేసేవారికి, వ్యాపార రంగంలో ఉన్న ధనుస్సు రాశి వారికి ఇది లాభాల దీపావళి. పండుగ అమ్మకాలతో మీ వ్యాపారం ఊపందుకుంటుంది. కొత్త కస్టమర్లు వస్తారు. పాత కస్టమర్లతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. కొత్త బ్రాంచ్ తెరవాలన్నా, కొత్త ప్రోడక్ట్ లాంచ్ చెయ్యాలన్నా లేదా కొత్త భాగస్వాములతో కలవాలన్నా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనులు, లైసెన్స్లు వంటివి సులభంగా పూర్తవుతాయి. మీ పోటీదారులు కూడా మీకు స్నేహహస్తం అందించే అవకాశాలున్నాయి. ఆర్థికంగా మీ వ్యాపారం బలపడి మీరు కొత్త శిఖరాలను అందుకుంటారు. దీపావళి అంటేనే లక్ష్మీపూజ. ఈసారి ఆ లక్ష్మీదేవి కటాక్షం మీపై సంపూర్ణంగా ఉండబోతోంది. డబ్బుకు సంబంధించిన చింతలు చాలా వరకు తొలగిపోతాయి. ఆదాయం పెరుగుదల. మీరు చేస్తున్న ఉద్యోగంలో బోనస్, ఇన్సెంటివ్స్ లేదా జీతం పెంపు రూపంలో మీ ఆదాయం పెరుగుతుంది. వ్యాపారులకు లాభాలు రెట్టింపవుతాయి. ఇవే కాకుండా మీరు ఊహించని మార్గాల నుండి కూడా డబ్బు చేతికి అందుతుంది. గతంలో ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రావచ్చు. పాత పెట్టుబడుల నుండి మంచి లాభాలు రావచ్చు. కొందరికి వారసత్వంగా ఆస్తి కలిసొచ్చే సూచనలు కూడా ఉన్నాయి. పార్ట్టైం పనులు లేదా ఫ్రీలాన్సింగ్ చేసేవారికి అవకాశాలు పెరుగుతాయి.
ఖర్చులు మరియు పొదుపు కదా అని అనవసరమైన ఖర్చులు చెయ్యవద్దు. పండుగ సమయంలో ఖర్చులు సహజమే, కానీ వాటిని ఒక ప్రణాళిక ప్రకారం చెయ్యండి. ఆన్లైన్ సేల్స్, డిస్కౌంట్లు చూసి ఆకర్షితులై అవసరం లేని వస్తువులను కొనకండి. ఈ సమయంలో మీరు చేసే పొదుపు భవిష్యత్తులో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కొంత డబ్బును ఫిక్స్డ్ డిపాజిట్లలో, మంచి మ్యూచువల్ ఫండ్లలో లేదా బంగారం మీద పెట్టుబడిగా పెట్టడం మంచిది. పాత అప్పులు, ఈఎంఐలు ఉంటే వాటిని తీర్చివేయడానికి ప్రయత్నించండి. అప్పుల భారం తగ్గితే మానసిక ప్రశాంతత పెరుగుతుంది. పని, డబ్బు ఎంత ముఖ్యమో కుటుంబంతో సంతోషంగా గడపడం కూడా అంతే ముఖ్యం. ఈ దీపావళి మీ కుటుంబ జీవితంలో కొత్త వెలుగులను నింపుతుంది. అనుబంధాలు బలపడతాయి. పని ఒత్తిడి వల్ల లేదా ఇతర కారణాల వల్ల కుటుంబ సభ్యులతో గడిపే సమయం తగ్గిపోయుండవచ్చు. కానీ ఈ పండుగ మీ అందరినీ మళ్లీ ఒకటి చేస్తుంది. పండుగ పనులలో అందరూ కలిసి పాలు పంచుకుంటారు. దీపాలు వెలిగించడం, పూజలు చేయడం, స్వీట్లు పంచుకోవడం వంటివి మీ మధ్య ప్రేమను పెంచుతాయి. గతంలో ఉన్న చిన్న చిన్న గొడవలు, అపార్థాలు తొలగిపోతాయి. ఇంట్లో నవ్వులు, సంతోషం వెల్లివిరుస్తాయి. జీవిత భాగస్వామితో బంధం. మీ భార్య లేదా భర్తతో మీ బంధం ఒక కొత్త అందాన్ని సంతరించుకుంటుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. మాటలతో చెప్పలేని భావాలను కూడా కళ్లతోనే అర్థం చేసుకునేంత అన్యోన్యత మీ మధ్య పెరుగుతుంది. మీ వృత్తి జీవితంలో మీరు పడుతున్న కష్టాన్ని, సాధిస్తున్న విజయాన్ని చూసి మీ భాగస్వామి గర్వపడతారు. వారు మీకు పూర్తి మద్దతుగా నిలుస్తారు. ఇద్దరూ కలిసి ఒక చిన్న ప్రయాణం చేయడానికి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అవివాహితులకు శుభవార్త.
పెళ్లి కోసం ఎదురుచూస్తున్న ధనుస్సు రాశి వారికి శుభవార్తలు అందుతాయి. పండుగ సమయంలో బంధువుల ద్వారా లేదా స్నేహితుల ద్వారా మంచి వివాహ సంబంధాలు వస్తాయి. మీరు కోరుకున్నట్టే మీకు సరిపోయే వ్యక్తి తారసపడవచ్చు. చర్చలు ఫలించి త్వరలోనే మీ పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇల్లు మరియు వాహనం. కొత్త ఇల్లు కొనాలని లేదా కట్టాలని అనుకుంటున్న వారి కల నెరవేరే దిశగా అడుగులు పడతాయి. మంచి ఇంటి కోసం వెతుకుతున్న వారికి వారు కోరుకున్నట్టుగానే ఒక మంచి ఇల్లు దొరుకుతుంది. ఇంటిని అందంగా అలంకరించుకోవడానికి, కొత్త ఫర్నిచర్ లేదా గృహోపకరణాలు కొనడానికి ఇది మంచి సమయం. అలాగే కొత్త కారు లేదా బైక్ కొనాలనుకునే వారి కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యమంటారు. ఈ దీపావళి తర్వాత మీ ఆరోగ్యం కూడా ఎంతో మెరుగుపడుతుంది. శారీరక ఆరోగ్యం. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పడుతున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, జలుబు, దగ్గు, నొప్పులు వంటివి దూరమవుతాయి. మీలో కొత్త శక్తి, ఉత్సాహం వస్తాయి. పండుగ తర్వాత మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ పెడతారు. జంక్ ఫుడ్ తగ్గించి పోషకాలు ఉన్న ఇంటి భోజనానికి ప్రాధాన్యత ఇస్తారు. ఉదయాన్నే నడవడం, యోగా లేదా జిమ్లో చేరడం వంటివి మొదలు పెడతారు. ఈ మంచి అలవాట్ల వల్ల మీ శరీరం తేలికగా, చురుకుగా మారుతుంది.
ఉద్యోగంలో, ఆర్థికంగా, కుటుంబంలో అన్నీ బాగున్నప్పుడు మానసిక ప్రశాంతత దానంతట అదే వస్తుంది. పాత చింతలు, భయాలు తొలగిపోయి మీ మనసు తేలికపడుతుంది. దేని గురించి ఎక్కువగా ఆందోళన చెందరు. రాత్రుళ్ళు హాయిగా నిద్రపడుతుంది. ధ్యానం చేయడం వల్ల మీ మనసు మరింత ప్రశాంతంగా, స్థిరంగా తయారవుతుంది. చదువుకుంటున్న ధనుస్సు రాశి విద్యార్థులకు ఇది ఒక అద్భుతమైన సమయం. ఏకాగ్రత పెరుగుతుంది. దీపావళి సెలవుల తర్వాత మీరు కొత్త ఉత్సాహంతో చదువుపై దృష్టి పెడతారు. పాఠాలు సులభంగా అర్థమవుతాయి. చదివింది బాగా గుర్తుంటుంది. గతంలో కష్టంగా అనిపించిన సబ్జెక్టులు కూడా ఇప్పుడు ఇష్టంగా చదువుతారు. స్నేహితులతో కలిసి చదువుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. పరీక్షలలో విజయం. రాబోయే పరీక్షలలో మీరు ఊహించిన దానికంటే మంచి మార్కులు సాధిస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం చేకూరుతుంది. మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మార్గం సుగమమవుతుంది. విదేశీ విద్య. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. వీసా ఇంటర్వ్యూలో విజయం సాధిస్తారు. మీరు కోరుకున్న యూనివర్సిటీ నుండి అడ్మిషన్ లెటర్ రావచ్చు. విదేశాలకు వెళ్లడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు దీపావళి కేవలం ఒక పండుగ కాదు, అది మీ జీవితంలో ఒక కొత్త, ఉజ్వలమైన అధ్యాయానికి నాంది. దీపావళికి మనం పేల్చే రాకెట్ ఎలాగైతే ఆకాశంలోకి దూసుకుపోయి వెలుగులు చిమ్ముతుందో, అలాగే మీ జీవితం కూడా విజయం, ఆనందం, శ్రేయస్సు అనే ఆకాశంలోకి దూసుకుపోబోతోంది. మీలోని సహజమైన ఆశావాదాన్ని, ఉత్సాహాన్ని రెట్టింపు చేసుకొని ఈ అద్భుతమైన సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి.
ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోండి. ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి. ఈ దీపావళి మీ ఇంట్లో, మీ జీవితంలో అనంతమైన వెలుగులను నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు, మీ కుటుంబ సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.